నాకు అన్నం పెట్టేవారు? ముస్లింలపై మరోసారి మోడీ షాకింగ్ కామెంట్స్. ఎన్నికల వేళ ముస్లింలపై ప్రధాని మోడీ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న మోడీ మాట్లాడుతూ తానెప్పుడు ఓటు బ్యాంకు రాజకీయాలు చేయనని అన్నారు. చిన్నప్పుడు మా ఇంటి చుట్టుపక్కల ఎన్నో ముస్లిం కుటుంబాలు ఉండేవి అని తెలిపారు. ఈ క్రమంలో తన చిన్ననాటి మెమరీస్ గుర్తు చేసుకుని సంతోషించారు. నాకు ఎంతో మంది ముస్లిం స్నేహితులు ఉన్నారని, చిన్నప్పుడు ఈద్ రోజున ముస్లిం స్నేహితులే అన్నం పెట్టేవారని గుర్తు చేసుకున్నారు. హిందూ ముస్లిం అంటూ తేడా చూపడం ప్రారంభించిన రోజు ప్రజా జీవితంలో ఉండే అర్హత నాకు ఉండదని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇక ప్రధాని మోడీ మూడవసారి వారణాసి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మేరకు పద్నాలుగవ తేదీన మోడీ నామినేషన్ దాఖలు చేశారు. ఐదో విడతలో భాగంగా ఈ నెల ఇరవై ఐదున వారణాసి లోక్సభ స్థానానికి ఎన్నికలు జరగనున్నాయి.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.